ఎన్నో గొప్ప ఆవిష్కరణలు మనవని చెప్పుకోలేని పరిస్థితి. చరిత్రలో దాగిపోయిన నిజాలు మన భారతీయ మూలాల నుండి పుట్టి విదేశీయుల పేరున ఉన్న కొన్ని ఆవిష్కరణలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంఖ్య దాని ముందున్న రెండు సంఖ్యల మొత్తంగా ఉండే Fibonacci numbers గురించి మీకు తెలిసే ఉంటుంది. 200 BCEలో Acharya Pingala ఇదే నంబర్ సీక్వెన్స్ని సంస్కృత ఛందస్సు అయిన చండహశాస్త్రంలో రాశారు. దీనినే లియోనార్డో ఫిబొనాచి 1202 CEలో తన పుస్తకం లిబర్ అబాసిలో తిరిగి రాశారు. సులభ సూత్రాలు అని బౌద్ధాయన 800 BCలో వ్రాసిన రైట్ యాంగిల్ ట్రయాంగిల్ థియరం, అదే Pythagoras theorem కూడా మన భారతీయులు రాసిందే. తర్వాత 500 BCEలో గ్రీక్ ఫిలాసఫర్ పైథాగరస్ ఈ ఫార్ములాను తిరిగి కనుగొన్నాడు. కేరళలో సంగమగ్రామానికి చెందిన మాధవ అనే మ్యాథమెటిషియన్ 14వ శతాబ్దంలో కాల్కులస్లోని ఇన్ఫైనైట్ సిరీస్ను న్యూటన్ మరియు లైబ్నిజ్ కంటే చాలా కాలం ముందు కనుగొన్నారు. కానీ 17వ శతాబ్దంలో సర్ ఐజాక్ న్యూటన్ దీనిని తిరిగి కనుగొన్నారు. 1653లో కనిపెట్టిన పాస్కల్ యొక్క త్రిభుజంగా చెప్పే బైనోమియల్ కోఎఫిషియంట్స్ అరేంజ్మెంట్ కూడా Acharya Pingala 200 CEలో రాసిన మేరు ప్రస్తార అనే కాన్సెప్ట్తో చండహశాస్త్రంలో ఉంది. అంతెందుకు, జీరో లాగానే 1 నుంచి 9 అంకెలను కూడా భారతీయులే కనుగొన్నారు. బ్రహ్మస్ఫుట సిద్ధాంతలో 628 CEలో Brahmagupta అంకెల గురించి వివరణ ఇచ్చారు. కాలక్రమేణా అవి అరబ్బులు ఇండియాకు వచ్చి తెలుసుకుని యూరోపియన్ దేశాలకు చెప్పడం వల్ల మూలమైన భారతదేశం కాకుండా అవి అరబిక్ న్యూమరల్స్గా పిలవబడ్డాయి. ఈ వీడియో పార్ట్ చూడటానికి like, share and subscribe DYK this.